ఇప్పుడు మనకు తెలియదు కదా, మొక్క తీసుకున్నాను, ఇది పుచ్చి చెట్టు, ఇది లేడీ చెట్టు తెలియదు కదా, మరి ఎలా తెలుసుకోవాలి?
తెలియదు అన్నయ్య. ఆ మొక్క చూస్తానే, మీకు పైన మొక్క చూస్తానే తెలుస్తుంది.
ఎలా?
ఎలా అంటే పోతు చెట్టుకు అనేది రెమక, ఇప్పుడు ఈ రెమకల్లా ఈ రెమక పోతు చెట్టుకి పైన కొసాన పొడుచుకొని ఉంటుంది. ఈ కాయలు కాసే చెట్టుకి ఈ రెమక ఇది ఇలా పడిపోతుందా, ఇలా ఇలా ఉంటుంది.
అదే గుర్తా?
అదే గుర్తు. మీరు తీసుకున్నప్పుడు ఒక్క సెకండ్ ఆ మొక్క దిక్కు చూస్తే మీకు తెలిసిపోతుంది అన్నయ్య.
చిన్న విషయం, ఫలానా ఇప్పుడు మీరు గణేష్ ఉన్నారు, మీ పేరు, మీరు 3 ఎకరాలు ఆర్డర్ చేశారు.
అవునా?
మీకోసం ఒక బండి పంపించాము, ఒక 3000 మొక్కలు పంపించాము. 3000 మొక్కలు పంపించినప్పుడు తీరా మీ ఇంటికి వచ్చింది మొక్కలు. ఆ తర్వాత మీ ఇంటికి వచ్చిన తర్వాత ఈ ఈ ఈ చెట్టు బాగలేదు, ఈ చెట్టు బాగలేదు అని చెప్పేసి మళ్ళీ మార్పిడి చేసి మళ్ళీ పంపిస్తారు చెట్టుకి.
వాపస్ ఇచ్చేస్తామన్నా.
అలా ఎలా ఒప్పుకుంటారు వాళ్ళు?
అంటే ముందుగానే నర్సరీ వాళ్ళతో డీల్ ఒప్పించుకుంటారు.
అది చెప్పండి.
అంటే కోడూరు అంతా ప్రతి ఒక్క నర్సరీ ఎవరి పాటికి వాళ్ళు సపరేట్ కాదు. కోడూరులో మొత్తం యూనిటీ, మొత్తం దళారులు కానించి సేట్లు కానించి మొక్క అమ్మేవాడు కానించి మొక్క పెంచేవాడు దాకా మొత్తం ఒక యూనిటీ.